No clean check! No clean check! BNL boyfriend की तमन्ना BNL boyfriend की तमन्ना।
ఈ అమ్మాయిలను చూడండి, ముఖానికి పొడవాటి గడ్డాలు మీసాలు తగిలించుకొని ఎలా నినాదాలు చేస్తున్నారు. ఈ విచిత్ర వేషధారణకు అసలు కారణం ఏంటో తెలుసా? అబ్బాయిలు గడ్డాలు పెంచుకుని దేవదాసుల్లా తయారవుతున్నారు. ముందుగా ఆ గడ్డాలు మీసాలు తీసేయండి, క్లీన్ సేవ్ చేయండి, లేదంటే ప్రేమించాలంటూ మా వెంట పడకండని బాయ్ ఫ్రెండ్స్ కు గుణపాఠం చెప్పడానికి ఇలా నినాదాలు చేస్తూ రోడ్డెక్కారు. ఇదేదో నిరసన ర్యాలీ అనుకున్న వారంతా అమ్మాయిలు ప్రదర్శించిన ప్లకార్డులు చూసి కంగు తిన్నారు. ఇక ఈ బయోడేటా కమ్ డిమాండ్స్ చిట్టా చూడండి. ఇదేదో ఉద్యోగం కోసం రెడీ చేసిన రెజ్యూమ్ కాదు. తనకు కాబోయే భర్త ఎలా ఉండాలి, ఎంత సంపాదించాలి, పెళ్లి చేసుకున్నాక తనకు ఎలాంటి పనులు చెప్పకూడదు డిమాండ్ చేస్తూ.